ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లు అయితే కనుక తిరిగి తెరవబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్నటి రోజున సంతకం కూడా చేశారు అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి రీఓపెన్ పై అయితే కనుక. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రేట్లపై అయితే కనుక చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఏపీలో ఐదేళ్ల విరామం తర్వాత తిరిగి అన్నా క్యాంటీన్లు దర్శనమివ్వబోతున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత నామమాత్రపు ధరలతో నిరుపేదల కడుపు నింపేందుకు సిద్ధమయ్యాయి. నిన్న సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు తన నాలుగో సంతకాన్ని అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపైనే చేశారు. దీంతో రాష్ట్రంలో తిరిగి క్యాంటీన్ల ప్రారంభానికి మార్గం సుగమమైంది. త్వరలో అధికారికంగా దీనిపై ఉత్తర్వులు కూడా జారీ కాబోతున్నాయి. అయితే ప్రస్తుతం పెరిగిన రేట్ల దృష్ట్యా అన్నా క్యాంటీన్లో రేట్లు అయితే పెంచుతారని చర్చ జరుగుతోంది. అయితే గతంలో ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్ కూడా అందించిన అన్న క్యాంటీన్లలో ఐదేళ్ల విరామం తర్వాత కూడా అవే ధరలు ఉండబోతున్నాయా లేక పెరుగుతున్నాయా అన్న చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో ద్రవ్యోల్బణం బాగా పెరిగింది. బియ్యం, పప్పు దినుసులు రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇలాంటి సమయంలో అన్నా క్యాంటీన్ల ధరలపై జరుగుతున్న చర్చకు తెరదించుతూ స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చేశారు. వివరాలు చూస్తే, సీఎంగా నాలుగో ఫైళ్లపై అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తూ సంతకం చేసిన చంద్రబాబు ఈసారి అన్నా క్యాంటీన్ల ఆహార ధరలను కూడా వెల్లడించారు. గతంలో లాగే ఈసారి కూడా టిఫిన్ ఐదు రూపాయలు, రెండు పూటల భోజనం కూడా ఐదేసి రూపాయలే ఉంటుందని చెప్తూనే క్లారిటీ ఇచ్చేశారు. దీంతో పేదలకు ద్రవ్యోల్బణంతో సంబంధం లేకుండా పాత రేట్లకే భోజనం, టిఫిన్ లభించబోతున్నాయి. అంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కలిపినా మొత్తం మూడు కలిపి తిన్నా కూడా రోజుకి పదిహేను కేవలం పదిహేను రూపాయలు మాత్రమే అవుతుంది. దీంతో రోజుకి పదిహేను రూపాయలకే పేదలు కడుపు నింపేందుకు సర్కార్ సిద్ధం కావడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ప్రస్తుతం ఐదేళ్ల క్రితానికి ఇప్పటికీ అన్ని రేట్లు పెరిగినా కూడా కేవలం ఇక్కడ ఐదు రూపాయలకే రెండు పూటల, అంటే పూట భోజనం ఐదు రూపాయలు పడుతుంది, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, అలా టోటల్గా కలిపిన పొద్దు టిఫిన్తో పదిహేను రూపాయలు అవుతుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.